శ్రీకాళహస్తి ఆలయానికి వెళ్లిన తరువాత నేరుగా ఇంటికి రావాలంటారు ఎందుకు? తిరుపతికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం నిర్మాణం ఎంతో వైభవంగా ఉంటుంది. ఈ ఆలయంలో పంచభూతాల్లో ఒకటైన వాయులింగం ప్రతిష్ఠించబడింది. దీనిని ఐదవ శతాబ్దంలో నిర్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, ప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఇలా ఒక్కొక్కరు ఒక్కో దిక్కున ఉంటారు. ఆలయానికి నాలుగు దిక్కుల గోపురాలుంటాయి. నూట ఇరవై అడుగుల ఎత్తులో ఉన్న రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. స్వామి గ్రామోత్సవం ఈ గోపురం నుంచే మొదలవుతుంది. శ్రీ కాళహస్తీశ్వర ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే రాహువు కేతువు దోషం ఉంటే పోతుంది. దోష నివారణకు ఇక్కడ ప్రత్యేక పూజలు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పాపాలను వదిలేసిన తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళాలి, లేదా మరో ఆలయానికి వెళితే దోష నివారణ జరగదు అని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ ఆలయం దర్శించుకున్న తర్వాత నేరుగా ఇంటికే వెళ్ళాలి అని అంటారు. గ్రహణ సమయాల్లోనూ ఈ ఆలయం తెరిచే ఉంటుంది. మిగతా ఆలయాలు మూసివేస్తే ఈ ఆలయంలో మాత్రం ఆ రోజంతా పూజలు చేస్తుంటారు. అలాగే శ్రీకాళహస్తి నుండి ఇతర గుళ్ళకు ప్రయాణం చేయడం వలన ఆ ప్రయాణంలో ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉందని కొందరు భావిస్తారు. అయితే ఇవన్నీ కేవలం నమ్మకాలు మాత్రమే, దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవు. మీరు శ్రీకాళహస్తి దర్శనం తర్వాత ఇతర గుడులకు వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు.